నమస్తే మా. అలా బర్నింగ్ టాపిక్. నా దగ్గరకు వచ్చే కన్సల్టేషన్స్లో కూడా ఒక తొంభై ఐదు శాతం కన్సల్టేషన్స్ అన్నీ కూడా ఈ మధ్య కాలంలో ఇవే వస్తున్నాయి.
ఓకే.
అయితే ఈ ట్రెండ్ ఏదో నిన్న మొన్న వచ్చిన ట్రెండ్ లాగా కాకుండా మనకి ఇది కోవిడ్ టైం నుంచి కొద్దిగా ఎక్కువ ఫోకస్లోకి రావడం అనేది జరుగుతుందన్నమాట.
ఓకే.
ఇక్కడ మెయిన్ రీజన్స్ నాకు అనిపించింది ఏంటి అంటే టూ మెయిన్ రీజన్స్. ఒకటి, భార్యాభర్తలకి ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం. అంటే అది కెరియర్స్ వల్ల అవ్వచ్చు, లేకపోతే అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల అవ్వచ్చు.
ఓకే.
ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల కూడా కొద్దిపాటిగా ఈ డిస్టర్బెన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి.
ఓకే.
అది కాకుండా ఒకరికొకరు ఇమోషనల్గా సపోర్ట్ చేసుకోకపోవడం, ఇమోషనల్ ఇంటిమసీ కోల్పోవడము, ఇది ఇంకొకటి మెయిన్ నాకు కనిపించిన టాపిక్ అన్నమాట.
ఓకే.
సో ఇది గ్రహగతుల్ని బట్టి చూసుకుంటే ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మనకి జ్యోతిష్యం ప్రకారం మనకి రీజనింగ్ అంటే మనం మనం చేసే పనులకి గ్రహాలని బ్లేమ్ చేయడం ఎంతవరకు సమంజసం అనేది నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను. ఎందుకంటే ఇవే గ్రహగతులు మనకి ఒక వంద సంవత్సరాల క్రితం కూడా ఇట్లాంటి కాంబినేషన్స్ ఉన్నవి ఉన్నవే ఉన్నాయి, కానీ ఇంత ఎక్స్పోజర్ లేదు, ఎక్స్పోజర్ లేదు.
ఓకే. అవును అవును. అస్సలు లేదు. అవును.
కాకపోతే ఇప్పుడు అంతా కూడా ఓపెన్ అయిపోయింది. అండ్ ఇంకొక కాంబి ఇంకొకటి నాకు అనిపించింది ఏంటి అంటే చాలా మంది ఒక లెవెల్ ఆఫ్ యాటిట్యూడ్కి ఎలా వచ్చేసారంటే ఇంకా ఏజ్ ఎక్కువ కాలం బతకమేమో, సో ఉన్న టైంలో మనం ఎంజాయ్ చేసేద్దాము, హ్యాపీగా ఉందాము అంటే హ్యాపీనెస్ వాళ్ళ ఇండివిజువల్ పైన ఎక్కువ ఫోకస్ చేసేసి ఇక్కడ భార్యని కానివ్వండి లేదా భర్తని కానివ్వండి, ఇక్కడ నేను ఒక స్పెసిఫిక్ మగవాళ్ళే అని నేను పాయింట్అవుట్ చేయట్లేదు, ఈ జెండర్ బయాస్డ్ కాకుండా లేడీస్ని కూడా పాయింట్అవుట్ చేస్తున్నాను ఈ విషయంలో.
హ్యాపీగా ఉండాలి. అవును. అవును. ఫోకస్ చేయ అవును. భర్తని కానీ. అవును. ఓకే.
ఫ్రీడమ్ కావాలని కోరుకోవడము, లేకపోతే ఎక్కువ టైం వాళ్ళ భాగస్వామి వాళ్ళతో టైం స్పెండ్ చేయట్లేదని చెప్పి బయట ఇంకేదో వెతుక్కోవడము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మగవాళ్ళకి ఒక ఆడ మనిషి కొద్దిగా నవ్వుకుంటూ కొద్దిగా ఎమోషనల్గా మాట్లాడారంటే అక్కడ అవతల వ్యక్తికి కనెక్ట్ అయిపోతున్నారు. ఇక్కడ ఇంట్లో భార్య సంగతి కూడా పట్టించుకోవట్లేదు, కానీ భార్యకి ఇంట్లో బోల్డన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉండడము, లేదా ఆవిడ కూడా జాబ్ చేస్తూ ఉండి ఇల్లు మేనేజ్ చేసుకోవడము, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడము, దీనివల్ల డిస్టర్బెన్సెస్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట.
ఓకే. అవును.
ఆ షేరింగ్ అండ్ కేరింగ్ అనేది చాలా తగ్గిపోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
And కొంచెము నేను అబ్జర్వ్ చేసింది ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడము, మనకు కనిపించేవన్నీ కూడా కరెక్ట్గా కనిపిస్తున్నాయి, ఇదే రియాలిటీ అని అనుకోవడము, ఒక మాయా ప్రపంచంలో ఉండడము.
అవును.
అంటే ఇంకా రేపు మార్నింగ్ ఏం జరుగుతుంది అనేది ఆలోచన లేకుండా ఈ నైట్ వరకు నేను బాగుంటే చాలు అనుకునే ఒక మైండ్ సెట్లోకి కూడా వచ్చేసారనమాట.
చాలు. అవును. అవును.
పిల్లల గురించి పట్టించుకోకపోవడం. సో ఇక్కడ వీళ్ళు చేసే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోయి సెల్ఫ్ వ్యాలిడేషన్ కోరుకో కోరుకోవడం అనమాట. అంటే వాళ్ళ వాళ్ళకి అలా అవతల వ్యక్తి కొద్దిగా ఫ్లర్ట్ చేస్తూ మాట్లాడినా లేకపోతే కొద్దిగా కేరింగ్ చేస్తూ మాట్లాడేసరికి సైకలాజికల్గా వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడం.
ఆ టెంపరరీ హ్యాపీనెస్ కోసము వీళ్ళు కొద్దిగా రాంగ్ స్టెప్స్ వేసేయడము, స్ట్రిక్ట్ బౌండరీస్ గీసుకోకుండా ఉండడము, అసలు వాళ్ళు దేని విలువిస్తారు, వాళ్ళ విలువలు ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ విలువలు ఏంటి అనేది కూడా ఒక క్షణం మర్చిపోవడము, ఇవన్నీ జరగడం వల్ల ఈ సోషల్ ప్రెషర్ కూడా ఎక్కువ అయిపోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అవ్వడం మనకు కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అసలు ఒక స- సనాతన ధర్మంలో ఆ, విడాకులు కానీ డివోర్స్ అనే కాన్సెప్ట్ అసలు లేదు టెక్నికల్గా మనం చూసుకుంటే.
ఓకే.
ఆ, కానీ అడ్జస్ట్మెంట్ ఉండేది, కానీ ఆ అడ్జస్ట్మెంట్ కూడా ఇప్పుడు లేకుండా అయిపోయింది. అంటే ఇక్కడ కంటిన్యూ
నేనెందుకు తగ్గాలి, తను ఎందుకు తగ్గాలి? అవును.
అదొకటి. ప్లస్ ఒక పర్సన్ భార్య కానీ భర్త కానీ ఒకసారి చీట్ చేశారు, మోసం చేశారు, వేరే రిలేషన్షిప్లోకి వెళ్ళారు, వీళ్ళు అనుకోకుండా పరిస్థితులు ఇంకొక పార్ట్నర్కి అనుకూలంగా ఉండి వీళ్ళు దొరికిపోయారు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అక్కడికి వమ్- వాళ్ళని వాళ్ళు సరి చేసుకోవట్లేదు. ఆ దొరికాను కదా ఒకసారి, నెక్స్ట్ టైం దొరికితే ఇంకా అలసైపోయింది, ఇది కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట.
అవును. ఇంకా అలసే అలసు అవును.
So cheating is a choice. అది మీరు మ్, నేను కంటిన్యూగా చీట్ చేస్తాను అని మీరు మైండ్ ఫిక్స్ చేసుకుని ఉంటే దానికి ఎవరేం చేయలేరు.
హ్మ్. చేయలేరు.
మీ మీతో పాటు మీ ఫ్యామిలీస్ కూడా పాడైపోతూ ఉంటాయి.
అవును.
అటు పెద్దవాళ్ళు డిస్టర్బ్ అవుతారు, మీ ఇద్దరికి పుట్టిన పిల్లలు ఇంకెక్కువ ప్రాబ్లమ్స్లోకి ఫేస్ అవుతారు.
అవును.
ఇదేమవుతుందంటే గోయింగ్ ఫార్వర్డ్ ఈ చిన్న పిల్లలు రేపు ఒక టీనేజ్కి వచ్చిన తర్వాత బ్రోకెన్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోతారు. అంటే ఒక డిస్ఫంక్షనల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు అయిపోయేసరికి వీళ్ళకి ఇక ఒక ట్రామాస్ ఉండిపోతాయి అనమాట.
అవును. హ్మ్.
టైంకి ఫాదర్ సపోర్ట్ ఉండకపోవడము, మదర్ సపోర్ట్ ఉండకపోవడము, దీనివల్ల కంప్లీట్లీ ఫ్యామిలీ ఎన్వైరన్మెంటే చేంజ్ అయిపోతుంది.
మదర్ సపోర్ట్ ఉండకపోవడం. అవును. వాళ్ళకి గైడెన్స్ కూడా ఉండదు. చెప్పేవాళ్ళు ఉండరు.
ఎస్, ఇప్పుడు కొంతమంది ఏంటంటే మేము వెస్టర్న్ కల్చర్ని చూసి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాం అంటే ఏ వెస్టర్న్ కల్చర్ వాళ్ళు మనకు చెప్పలేదు మీరు ఇట్లా మీ ఫ్యామిలీస్ని పాడు చేసుకోండి రా అని చెప్పి ఎవరు చెప్పలేదు.
అవును. హ్మ్. హ్మ్.
ఇ- మ- ఇది మనలో ఉన్న లౌకిక జ్ఞానం. ఆ జ్ఞానం మనకి ఆ, మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ నుంచి కూడా వచ్చి ఉండాలి. అండ్ ఇంకొకటి కామన్గా నేను అబ్జర్వ్ చేసిన ఇంకొక పాయింట్ ఏంటంటే, ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ముప్పై ఏళ్ళు లోపున్న వాళ్ళు twenty five to thirty years age గ్యాప్లో ఉన్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకున్నారు అనుకోండి, వాళ్ళకి ఇట్లాంటి సమస్య వస్తే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు పెళ్లి చేసేంత వరకు పెద్దవాళ్ళు పెళ్లి చేసేస్తున్నారు, కానీ పెళ్ళైన తర్వాత ఇక్కడ సపోర్ట్ సిస్టమ్ చేంజ్ అయిపోతుంది, సమర్థిస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ అబ్బాయి తప్పు చేస్తే మందలించి అమ్మాయితోటి కాంప్రమైజ్ అయ్యి ఉండేలాగా చేయకుండా ఆ, పోతే అలి- ఆ అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, నీకు నచ్చిన అమ్మాయితో నువ్వు వెళ్ళిపో అన్నట్టు కూడా కొంతమంది పేరెంట్స్ గైడ్ చేస్తున్నారు.
అవును.
అది రాంగ్. ఎందువల్ల అంటే ఒకసారి తప్పుని మనం ఖండించకపోతే ఇది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఒక అమ్మాయిని వదిలేసిన అబ్బాయి ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయితో కూడా ఉంటాడని గ్యారంటీ లేదు కదా.
ఆ అమ్మాయిని కూడా ఆ! వదులుకున్నాడు. అవును.
సో సేమ్ థింగ్ ఇక్కడ జెన్ లేడీస్ విషయంలో కూడా అంతే. ఒక మగ మనిషి ఒక లేడీని అంటే ఒక వైఫ్ హస్బెండ్ని వదిలేసి ఇంకొక హ- ఇంకొక మగ మనిషి దగ్గరికి వెళ్తే అక్కడ కూడా ఇట్లాగే చీప్ అయిపోతూ ఉంటారు.
అవును.
సో we వీళ్ళని వీళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా కోల్పోవడం అనేది కూడా కనిపిస్తుంది.
అవును.
సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా కొద్దిగా కేర్ఫుల్గా మైండ్లో అనాలిసిస్ చేసుకొని దీనికి ఎవ్వరు కూడా సొల్యూషన్స్ ఇవ్వలేరు. ఇది పోన్ పోన్ ఏమైపోతుందంటే ఒక సైకలాజికల్ డిసార్డర్ లాగా కూడా స్టాంప్ అయిపోతుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆ టెంపరరీ హ్యాపీనెస్ కోసం ఏదైతే డోపమిన్ మనకి బ్రెయిన్లో రిలీజ్ అవుతుందో ఆ డోపమిన్ లెవెల్స్ని మీరు సాటిస్ఫై చేయడానికి కోసం అని చెప్పి మీ రిలేషన్షిప్ని మీరు డిస్టర్బ్ చేసుకోలేరు కదా.
హ్మ్. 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 డిస్టర్బ్ చేసుకోకూడదు. అవును. అవును.
అండ్ మనకి ఆ, హిందూ సనాతన ధర్మంలో ఉన్న special relationship marital relationship. మనం దానికి కూడా వాల్యూ ఇవ్వకుండా మనము ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ పోతే సొసైటీలో మనకి ఇంకా వాల్యూ సిస్టమ్ లేదు అన్నట్టే అయిపోతుంది కదా.
అవును. ఓకే.
జనరల్గా మీరు అన్న పాయింట్ కొద్దిగా ఎట్లా అంటే ఈ ద్వాదశ రాశుల్లో చూసుకుంటే తులారాశి మధ్యలో ఉంటుందన్నమాట. బ్యాలెన్స్ క్రియేట్ చేసే ఒక రాశిలాగా మధ్యలో తులారాశి ఉంటుంది.
ఇటు ట్వెల్వ్ ఇటు ట్వెల్వ్ ట్వెల్వ్ మధ్య. అవును.
సో వీళ్ళు పెట్టింది పేరు అనమాట, చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు తులారాశి వాళ్ళు అని.
అవును.
కాకపోతే ఏంటంటే మనకి పార్ట్నర్షిప్స్, రిలేషన్షిప్స్ అన్నీ కూడా మనం తులారాశి నుంచే చూస్తూ ఉంటాం. సో తులా లగ్నం కానివ్వండి, తులారాశి కానివ్వండి, ఏంటంటే ఆ డామినెన్స్ ఎక్కువ ఉంటుంది పార్ట్నర్షిప్స్ అండ్ రిలేషన్షిప్స్కి వచ్చేసరికి.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళకి రిలేషన్షిప్లో ఉంటే వాళ్ళకి ఒక సెక్యూరిటీ ఉన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఒక రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది అంటే వీళ్ళు నీళ్ళలో నుంచి చేపను తీసేస్తే గిలగిల ఎలా కొట్టుకుంటుందో వీళ్ళు కొద్దిగా అట్లా కొట్టుకునేలాగా ఉంటారు.
ఎలా కొట్టుకుంటుందో. ఓకే.
అందుకనే వీళ్ళకి వీళ్ళ ఫ్యామిలీ రిలేషన్షిప్స్కి కూడా ఎక్కువ వాల్యూ ఇస్తూ ఉంటారు. సో ఇప్పుడు తులారాశికి అధిపతి శుక్రుడు అవుతారు. సో వీళ్ళకి ప్రేమ పంచడం అనేది చాలా న్యాచురల్గా వచ్చే క్వాలిటీ అన్నమాట ఒకటి.
ఓకే.
సో అలాంటి శుక్రుడు ఒకవేళ కుజుడితో కలిసి, ఎందుకంటే సప్తమాధిపతి కుజుడు అవుతారు, మనకు అది మేషరాశి అవుతుంది, సప్తమాధిపతి మేషరాశి అవుతుంది.
ఓకే.
సో ఇక్కడ వీళ్ళ పార్ట్నర్స్ ఎక్కువ కంట్రోల్ చేస్తూ ఉంటారు తులారాశి వాళ్ళని, వీళ్ళ పార్ట్నర్స్ కంట్రోల్, వైఫ్ అవ్వచ్చు, ఎక్కువ కంట్రోల్ చేసేది ఉంటుందన్నమాట.
ఓకే. తులారాశి వాళ్ళ హస్బెండ్ అవ్వచ్చు, వైఫ్ అవ్వచ్చు. ఓకే. ఓకే.
సో ఇక్కడ ఏమవుతుందంటే ఆ కంట్రోలింగ్ వీళ్ళు కొద్దిగా తట్టుకోలేని టైంలో వీళ్ళు బయట వెతుక్కుంటూ ఉంటారు. అంటే ఆ స్టబర్న్ నేచర్ని, అంటే వీళ్ళు చాలా ఫ్రీ గోయింగ్ యాటిట్యూడ్ ఉంటుంది, చాలా ఈజీ స్మూత్గా వెళ్ళిపోవాలి అని వాళ్ళు అలా.
ఓకే. ఒకళ్ళు వచ్చి వీళ్ళని కంట్రోల్లో పెట్టగానే మన వల్ల కాదు అని స్కిప్ అయిపోతుంది. ఓకే.
అంటే అంటే వాయుతత్వ రాశి అవుతుంది. సో గాలిని మనం కంట్రోల్ చేయలేం కదా.
అవును.
సో ఆపోజిట్లో అగ్నితత్వ రాశి ఉంది, సప్తమాధిపతి మేషరాశి అయినప్పుడు కుజుడు కూడా అగ్నితత్వ గ్రహం అవుతుంది కాబట్టి ఆ డామినెన్స్ని వీళ్ళు కంట్రోల్ చేసుకోలేరు. సో అక్కడ వీళ్ళు కొద్దిగా నేను ఇక ఈ డామినెన్స్, ఈ పొజెసివ్నెస్ ఎక్కువ, అంటే ఈ వీళ్ళు చూడ్డానికి కూడా అందంగా ఉంటారు తులారాశి వాళ్ళు, మేల్స్ అవ్వచ్చు ఫీమేల్స్ అవ్వచ్చు, రాశి కానీ లగ్నం కానీ వీళ్ళు అందంగా ఉంటారు.
ఓకే. ఓకే.
సో ఈ అవతల పర్సన్ వీళ్ళ స్పౌస్ ఎవరైతే ఉంటారో భార్య కానీ భర్త కానీ భయపడుతూ ఉంటారు అనమాట.
కొంచెం భయపడుతూ ఉంటారు.
సో ఆ పొసెసివ్నెస్ వచ్చేస్తూ ఉంటుంది.
అవును.
సో పొసెసివ్నెస్ వచ్చేసేసరికి వీళ్ళని కట్టి పెట్టాలన్న మైండ్ సెట్ తోటి ఉన్నప్పుడు వీళ్ళు ఉండలేరు, గాలిని కట్టి పెట్టలేం కదా.
అవును.
సో ఆ రకంగా సో ఒకవేళ కుజుడు అండ్ శుక్రుడు కలిసి సప్తమంలో ఉన్న లేదా దశమంలో, దశమంలో స్పెసిఫిక్గా ఎందుకు అంటే కర్కాటక రాశి అవుతుంది.
ఓకే.
శుక్ తులారాశి నుంచి టెన్ ప్లేసెస్ మనం కౌంట్ చేసుకుంటే కర్కాటక రాశి అవుతుంది. అక్కడ చంద్రుడి యొక్క స్వక్షేత్రం అవుతుంది కాబట్టి కుజుడు అక్కడ నీచనందుతాడు.
ఓకే.
సో అప్పుడు కూడా కొద్దిగా ఎథిక్స్ విషయంలో వీళ్ళ స్పౌసెస్ వీళ్ళని చీట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపించే పాసిబిలిటీస్ ఉన్నాయి తులారాశి వాళ్ళని.
ఓకే.
అండ్ వీళ్ళు చీట్ చేయాలంటే మళ్ళీ కు- ఆ, లగ్నాధిపతి ఇక్కడ వ్యయంలో ఉంటే నీచలోకి వెళ్తారు.
ఓకే.
ఆ, శుక్రుడు కనుక కన్యలో ఉంటే నీచలోకి వెళ్తారు కాబట్టి అక్కడ కొద్దిగా ఇబ్బంది పాలయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ తులారాశి వాళ్ళకి ఇక్కడ మనకి గురువును కనుక చూసుకుంటే షష్టాధిపతి గురువు అవుతారు.
హ్మ్.
ఈ షష్టాధిపతి గురువు చతుర్థంలో ఉన్నప్పుడు ఆ మకర రాశిలో నీచ నొందుతారు అనమాట.
హ్మ్.
సో ఇక్కడ ఈ చార్ట్కి అప్పుడు స్ట్రెంగ్తే ఉండదు, ఎందుకంటే గురు బలం లేకుండా అయిపోతుంది.
అవును. హ్మ్.
గురు నీచలోకి వచ్చేసరికి ఎక్స్ట్రీమ్లీ ప్రాక్టికల్ అయిపోతారు అండ్ ఎథిక్స్ లేకుండా అయిపోతారు అనమాట.
ఓకే. హ్మ్.
సో దానివల్ల కూడా కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్.
అంటే ఇప్పుడు గురువు ఇక్కడ తృతీయ స్థానాన్ని రూల్ చేస్తారు, షష్ఠ స్థానాన్ని రూల్ చేసి చతుర్థంలో ఉంటే తులారాశి వాళ్ళకి మాక్సిమం ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ వాళ్ళ చుట్టుపక్కల ఉన్న నైబర్స్తో ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, లేకపోతే వాళ్ళ వర్క్ ప్లేస్లో ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఈ గురువు పం చతుర్థంలో కాకుండా ఒకవేళ తృతీయాధిపతి అయిన గురువు దశమంలో ఉంటే వర్క్ ప్లేస్లో ఉండే కాంబినేషన్స్ ఎక్కువ కనిపిస్తుంటాయి.
ఓకే.
ఓకే, అండ్ పంచమం శని, శని యోగకారకుడు అవుతారు.
హ్మ్.
సో ఈ శని కనుక శుక్రుడితో కలిసి లగ్నాధిపతితో శని కలిసి వ్యయంలో ఉన్నారనుకోండి, పేరు అంటే స్పౌజ్ కూడా కొద్దిగా వీళ్ళకంటే ఏజ్డ్ స్పౌజ్ వచ్చే ఛాన్సెస్ ఉంటారు.
హ్మ్. ఓకే.
కాకపోతే ఈ స్పౌజ్ దగ్గర రెస్ట్రిక్షన్స్ వచ్చే ఛాన్సెస్ కనిపించే పాసిబిలిటీస్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
అండ్ ఈ రవి అండ్ శుక్రుడు అండ్ రాహు కలిసి లగ్నంలో ఉన్న, వ్యయంలో ఉన్న, ఎందుకంటే లగ్నంలో రవి శుక్రకుజులు అవుతారు, సారీ శుక్ర రాహులు అవుతారు.
హ్మ్.
అండ్ వ్యయంలోకి వచ్చేసరికి నీచ శుక్రుడు రాహుతో కలిసి ఉంటారు.
హ్మ్.
సో అది కూడా ఏంటంటే ఎక్కువ ప్లెజర్ కోరుకుంటూ ఉంటారు అనమాట. బయటకి ఎక్కువ తిరగడము, ఫిజికల్ కాంటాక్ట్ ఎక్కువ కోరుకుంటూ ఉంటారు, ఎథిక్స్ ఫాలో అవ్వరు అక్కడ.
ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ అబ్సెషన్ పెరిగిపోతుంటుంది. మళ్ళీ శుక్రుడు చంద్రుడు కలిసి దశమంలో ఉన్న, లేకపోతే మనకి వృశ్చిక రాశి ద్వితీయ కుటుంబ స్థానంలో ఉన్న, ఎందుకంటే చంద్రుడు అక్కడ నీచనందుతారు.
అవును. హ్మ్.
సో ఎప్పుడైనా సరే లగ్నాధిపతి కానీ రాస్యాధిపతి కానీ ఏ గ్రహంతో అయితే నీచనుంది ఆ కాంబినేషన్స్ లో షష్టాష్ట వ్యయాలతో పాటు ఇక్కడ పంచమం కూడా మనం చూసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే love affairs And love ఈ ఈ పంచమానికి అష్టమానికి కనుక ఏదైనా కాంబినేషన్ ఏర్పడుతుందా, ఏ గ్రహాల వల్ల ఈ కనెక్టివిటీ వస్తుంది, ఈ గ్రహం కనుక వక్రిగతి పొందిందా లేకపోతే నీచలో ఉన్నదా, ఇవన్నీ చూసుకొని ఇవే కాంబినేషన్స్ మళ్ళీ మనకి నవాంశలో చూసుకోవాలి.
okay. హ్మ్. హ్మ్. ఓకే.
కొన్నిసార్లు ఏమవుతుందంటే తులా లగ్నంలో శుక్రకేతువుల కాంబినేషన్ ఉన్నా కూడా కొన్నిసార్లు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ నేను చూసాను.
ఓకే.
అంటే ఒక రకంగా ఆధ్యాత్మికంగా ఉంటారు కానీ వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు.
హ్మ్. హ్మ్.
సో ఇంకేదో కోరుకుంటూ ఉంటారు కాబట్టి బయట వెతుక్కుంటూ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు ఇదే తులారాశి శుక్రుడు మీనరాశిలో ఉన్నారనుకోండి, అంటే రాశ్యాధిపతి శుక్రుడు మీనరాశిలో ఉన్నప్పుడు ఉచ్చనొందుతారు.
హ్మ్. ఉంటాయి. హ్మ్.
కానీ మళ్ళీ అక్కడ ద్వయాధిపతి అయిన బుధుడితో కలిసి కనుక మీనరాశిలో అంటే షష్ఠ స్థానంలో ఉంటే కనుక మళ్ళీ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్కి ప్రాబ్లం తీస్తుంది.
ఓకే. హ్మ్.
సో కుజుడు కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ మీనరాశిలో అంటే ఇది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్కి దారి తీయడమే కాకుండా ఇది డివోర్స్ కేసెస్ వరకు వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటుందన్నమాట.
ఓకే. హ్మ్.
అంటే ఇక్కడ భార్య కానీ భర్త కానీ ఇంకా ఏమాత్రం తట్టుకోలేక they will take legal step అనమాట.
okay.
సెక్యూర్డ్ అండ్ సేఫ్గా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన బిహేవియరల్ ప్యాటర్న్స్ మీద డిపెండ్ అవుతుంది.
ఎవరి జోలికి వెళ్ళకూడదు. ఓకే.
మనం చేసే తప్పుకి మనం ఈశ్వరుడిని నిందించడం కరెక్ట్ కాదు కాబట్టి, బట్ కాంబినేషన్స్ ఒకవేళ అట్లాంటివి ఉంటే కనుక రెమెడీస్ ఏం చేసుకోవాలి అంటే రెగ్యులర్గా నిత్యము లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం. ఎందుకంటే మీ లగ్నాధిపతి రాశ్యాధిపతి ఆ లక్ష్మి శుక్రుడు కాబట్టి లక్ష్మీదేవి రెగ్యులర్గా చేసుకోవడము, లక్ష్మీనారాయణుడి స్తోత్రం పఠనం చేసుకోవడము, లక్ష్మీ అష్టోత్తరం పారాయణం చేసుకోవడము, ఏదైనా పార్వతీదేవికి గౌరీదేవికి ఏదైనా నోముల్లాగా చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మట్టుకు రిలీఫ్ వస్తుంది. శ్రీ సూక్త పారాయణం చేసుకోవడం వల్ల భాగ్యాధిపతి బుధుడు కనుక ఒకవేళ చార్టులో బాగుంటే విష్ణు సహస్రనామం కూడా చేసుకోవడం వల్ల మీకు బుద్ధి కొద్దిగా వక్రించకుండా వీలైనంత మటుకు మీరు ఎథిక్స్ ఫాలో అవ్వడానికి కూడా పాసిబిలిటీస్ ఉంటాయి. అలా కాకుండా ఇంకా రవికి అర్ఘం చేసుకోవడం, ఎందుకంటే ఇక్కడ రవి కాంబినేషన్ కూడా మనం కన్సిడరేషన్లోకి తీసుకోవాలి తులాలగ్నంకి, ఎందుకంటే బాధక అవుతాడు.
అవును.
అండ్ లగ్నంలో కూర్చుంటే కనుక ఇది బాధక ప్లస్ లగ్నంలో కూర్చుంటే నీచలోకి వస్తారనమాట రవి.
ఓకే.
సో రవికి అర్ఘం ఇచ్చుకోవడం వల్ల కూడా మీకు కొద్దిపాటిగా రిలీఫ్ ఉంటుంది.